Welcome to channel five news.
Kakani Govardhan Reddy కావలిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలో కావలి వైసీపీ కార్యకర్తలు ఆర్ఎస్ఆర్ కళ్యాణమండపంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి భాషను జాగ్రత్తగా మాట్లాడాలని అన్నారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అనుచితమైనవి, బాధాకరమైనవి అని, ఇలాంటి స్థాయి నాయకులపై అసభ్య పదజాలం ఉపయోగించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు అని, కావలి ప్రజలు వచ్చే ఎన్నికల్లో బాగా బుద్ధి చెప్తారని అన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక అక్రమాలు, గ్రావెల్ దోపిడీ, ఇసుక దోపిడీ, మైనింగ్ మాఫియా, దాని మీద మా మాజీ మంత్రి ప్రశ్నిస్తే నిన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టి. అదేవిధంగా ఎమ్మెల్సీ మా పర్వత పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారి చేత, వీరి చేత, ముస్లింల చేత, లేకపోతే ఇంకొక వర్గాల చేత మాట్లాడిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కావలికి రమ్మని ఛాలెంజ్ విసిరేరు, సవాలు విసిరేరు. సవాలు విసిరిన వాళ్ళు పోలీసులను ఎందుకు పెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ కట్టడి చేశారో అర్థం కావట్లేదు. మేము చలో అన్నవరం ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచన మేరకు. వాస్తవాలు తెలియాలంటే మీడియాని కూడా తీసుకెళ్ళి అక్కడ అక్రమ మైనింగ్ ఎంత జరుగుతుంది చూపించాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ అయినా మన మీద ఉంది. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే వాడి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. రౌడీ షీట్లు ఓపెన్ చేయించింది మీరే. మరలా డ్రోన్ కెమెరాతోటి రౌడీ షీటర్లు వచ్చారు, ఇద్దరు రౌడీ షీటర్లు వచ్చింది. ఆ రౌడీ షీట్లు ఓపెన్ చేసింది ఎవరు? మీరే. మీకు అధికారం ఉందని ఎవరి మీద అంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు, అక్రమ కేసులు పెట్టడం ఇది మంచి సంస్కృతి కాదు. కావలి చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతం.
ఈ ప్రాంతంలో విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూడడం మంచి పద్ధతి కాదు. కావలికి ఎందుకు వస్తావు, నువ్వు ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నావు, జైల్లో వచ్చినా ఉన్నా నీకు అనేసి చాలా నీచమైన భాష వాడడం జరిగింది. ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నాడు నిజమే. మీ మీ నాయకుడు కూడా, మీ గురువు ఆయన కూడా ఉన్నాడు జైల్లో. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నాకు ఆరోగ్యం బాగలేదు, నన్ను వదిలేయండి అని నేను చెప్పలా. మేమేం తప్పు చేయలేదు, అనవసరంగా మమ్మల్ని అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పడం జరిగింది. మీలాగా మాకు హెడ్ఏక్, ఇంకేందో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి మీ నాయకుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాగా ఏం అప్పీల్ ఏం చేయలే. మేము నిర్దోషులమే, మమ్మల్ని అనవసరంగా జైల్లో పెడుతున్నారని. అదే పందాలో మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమ కేసు పెట్టి డ్రోన్ కెమెరాతోటి పోయేసి ఆయన కదలికలు చూడ్డానికి వెళ్ళారంట. అటెంప్ట్ మర్డర్ కేసు అంట, మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు అంట. డ్రోన్ కెమెరాతో పోయిన ఆ వేణుని వాళ్ళని మీ సొంత మనుషులు కారుతో గుద్దించి కొట్టి వాళ్ళని నిర్బంధించి ఆ కేసు ఎక్కడ బయటకు వస్తుందో అని ఇలాంటి చందమామ బాలమిత్ర కథలు అమ్మి అల్లి అది మాకు పూస్తూ ఉన్నారు. యాక్చువల్గా కేసు పెట్టాల్సింది మేము, బాధితులు మేము. రౌడీ షీట్లు మీ వాళ్ళ మీద ఓపెన్ చేయాలి. ఆ సందర్భం మా చంద్రశేఖర్ రెడ్డి ఏదో ఆ నంగి నంగిగా మాట్లాడతాడు, ఏదో ఆడ ఆడంగి చేష్టలు అని వ్యక్తిగత దూషణ. చదువుకున్నావు, ఒక లెక్చరర్గా పనిచేసావు, నీ భాష ఏంది? అదేం భాష అది? ఒక ఎమ్మెల్యే ఉండేవాళ్ళు హుందాగా మాట్లాడాలి. మా చంద్రశేఖర్ రెడ్డి మేము చెప్తా ఉన్నాం, మా చంద్రశేఖర్ రెడ్డి జిల్లాలో కరోనా టైంలో ఆక్సిజన్ మిషన్స్, ఆక్సిజన్ బస్సులు నెల్లూరు జిల్లా మొత్తం ఏడా మీరు ఏడ కరోనా టైంలో ఎవడ మీరు ఏడున్నారు? మీరంతా ఏడున్నావా నువ్వా కరోనా టైంలో? లేదు మీ నాయకులు ఏడున్నారా కరోనా టైంలో? మగోడు మా చంద్రశేఖర్ రెడ్డి ప్రతి ఒక్కరికి ఆక్సిజన్ మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఎమర్జెన్సీకి సొంతగా ఆయనే బయలుదేరి వెళ్ళేవాడు. కనీసం బాడీని కూడా చూసే పరిస్థితుల్లో బాడీని కూడా ఇవ్వలే ఇవ్వలేని పరిస్థితుల్లో సొంతగా క్రిమిలేయర్ ఒకటి తెప్పించి అక్కడికక్కడే ఖననం చేసేటట్టు జరిగింది. కరోనా టైంలో ఏడపోయారా మీ సర్వీస్లే అయ్యా? మొగోడు కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి వచ్చి నిలబడి మొత్తం నెల్లూరు జిల్లా అంతా మన కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆక్సిజన్ మిషన్స్, ప్రైవేట్ పరంగా మా రెడ్ క్రాస్లో కూడా ఆక్సిజన్ మిషన్స్ పెట్టి ఆ రోజు అందరికీ ఉచితంగా కరోనా కిట్లని ఇంట్లోనే ఉండి వైద్యం చేసేటట్లు అందుబాటులోకి తీసుకొచ్చిన గొప్ప సేవకుడు, ప్రజానాయకుడు. ఆయన్ని పట్టుకొని నువ్వు ఆడంగోడు ఏందా భాష ఏంది, ఏమి నోరు అది, అది పద్ధతులు మార్చుకోవాలా? సేవలు చేసిన వాళ్ళని ఆ విధంగా కించపరిచో లేకపోతే తులనాడితోనో ఏమొస్తుందో తెలియట్లా. ఇంకెవరో చాలామంది మాట్లాడారు, కాళ్ళు ఇరిసేస్తాం పొయ్యిలో పెడతాం అని పిచ్చి పిచ్చి మాటలన్నీ. వాళ్ళు ఎంత ఇరుసుడు కాళ్ళో మాకు తెలుసు, ఎవరి కాళ్ళు ఎందుకు ఇరుస్తారో కూడా చెప్పాలా? కాళ్ళు ఇరిసేస్తారంట, టోల్గేట్ దాటొస్తే కాళ్ళు ఇరిసేస్తారంట. టోల్గేట్ దాటొస్తున్న వాళ్ళని ఎందుకు పోలీసులు మీరు ఆపేశారో అర్థం కాదు. పిరికి బందల్లాగా వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు? మీకు దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడు, తీసేసిన వికలాంగుల పెన్షన్లన్నీ ఇప్పించి తిరిగి దమ్మున్న ఎమ్మెల్యే అనుకుంటాం. లేకపోతే అసెంబ్లీలో ప్రజలకు ఉపయోగపడే మీరైతే ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో ఆ వాగ్దానం అమలుకి గట్టిగా నిలది, అబ్బో మా ఎమ్మెల్యే భలే మాట్లాడుతున్నాడు మగోడని మేము మేము కూడా ఒప్పుకుంటాం. ఏమి చేతకాక అక్రమ మైనింగు ఇక్కడ తాళ్లపాలెం చెరువులో గ్రావెలు రోజు పోతూ ఉంటాయి. గ్రావెలు, ఇసుక, సముద్రపు ఇసుకని మళ్ళీ ఈ ఇసుకని మిక్సింగ్ చేసి అమ్ముతా యథేచ్ఛగా మీ పనులు మీరు చేస్తూ ఉంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే పోలీసుని అడ్డం పెట్టి ఇంతమందిని ఇబ్బంది పెట్టడం, మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం, ఇవన్నీ మానుకోవాలా? ప్రజలు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. డ్రోన్ కెమెరా ఎగరేసి చంపడానికి నువ్వేమన్నా ఆ సినిమాలో ఫ్యాంటసీ బాగున్నట్టుంది, వీరప్పన్ తమ్ముడువా నువ్వు కనపడుకున్నావు. ఇక్కడ పక్కనే పక్కనే మీ ఇల్లు, రోజు నువ్వు తిరుగుతూ ఉంటావు, నీ పోలీస్ మీద నీకు నమ్మకం లేదా? సొంత గన్మన్ ఉన్నారు, మీకు ఎస్కార్ట్ ఉంది, ఎన్ వెనక ముందు మీ అనుచరులు ఉన్నారు. నువ్వు ఆ రోజు విజయవాడలో ఉన్నావు, నువ్వు ఊర్లో కూడా లేవు. ఈ కేసు ఏందయ్యా ఇది? నవ్వుకుంటున్నారు ప్రజలు, నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. మా గోవర్ధన్ రెడ్డి గారు కానీ, మా చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఎవ్వరు భయపడే ప్రసక్తిలా. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా అందరూ వస్తారు, ఖచ్చితంగా ఆ భరోసా ఇచ్చారు వాళ్ళు. ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టినా సహించము. జగన్మోహన్ రెడ్డి లాగా మేలు చేయండి.
వ్యవస్థల్ని మార్చాడు జగన్మోహన్ రెడ్డి. విద్యా వ్యవస్థని, వైద్య వ్యవస్థని మార్చేసిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో రామాపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బరు ప్రజలందరికీ తెలుసు. రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాల్లో అద్భుతమైన పాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డినా మీరు మాట్లాడేది? జగన్మోహన్ రెడ్డి రావాలా నీకోసం? నీకోసం జగన్మోహన్ రెడ్డి రావాలా? రావాలనుకోమాక. జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్లుంటుందో మీ వాళ్ళని అడుగు, సీనియర్స్ని. రావద్దు రావద్దు అంటే వస్తే కొన్ని చోట్ల బ్యారికేడ్లు పెట్టినా కానీ జనాలు వచ్చేస్తూ ఉండరు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు మాట్లాడాలనేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి దౌర్భాగ్యపు నీచమైన రాజకీయాలు మానుకోవాలా, ఇలాంటి కుట్రలు కుతంత్రాలు మానుకోవాలా. మానుకోకపోతే ప్రజలు సరైన రీతిలో స్పందిస్తారు. మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం.